హాయ్ గైస్, ఈరోజు నేను వచ్చేసి మా తమ్ముడు చిన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే అటెండ్ అవ్వబోతున్నాను. సో మా ఇంటి దగ్గరలోనే మ్యారేజ్ అయితే జరుగుతుంది. హడావడంతా కూడా మా ఇంట్లోకి చాలా బాగా కనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు మా పాపను కూడా తీసుకువెళ్ళాను. సో ఎంట్రన్స్లో ఇలా బ్యానర్ అయితే పెట్టారు. పేరు అయితే చాలా బాగున్నారు.
పెళ్ళి
కొడుకు వచ్చేసి మా తమ్ముడు క్లాస్మేట్ అయితే, పెళ్లి కొడుకు వాళ్ళ అక్క వచ్చేసి నా క్లాస్మేట్, అంటే నా ఫ్రెండ్. వెళ్ళంగానే తను ఎక్కడుందా అని వెతుకుతున్నాను. ఆబ్వియస్లీ పెళ్లి కొడుకు వాళ్ళ అక్క కదా, స్టేజ్ మీదే ఉంది. సో మనకి హాయ్ కూడా చెప్పింది చూసారా.
మేము
కూడా స్టేజ్ పైకి వెళ్ళి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని బ్లెస్ చేసి గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. గిఫ్ట్ ఇచ్చేసాక ఇంక నెక్స్ట్ ఏంటి, ఫుడ్ చేయడానికి కదా వెళ్తాము. సో ఫుడ్ ఐటెం కోసం మా కాశీ చాలా సేపు కూడా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే తినడానికి కాదు, ఫుడ్ అయిపోతే ఐస్ క్రీమ్ ఇస్తామని. సో వెళ్ళంగానే ఇలా ఎల్ఈడిలో డ్యాన్సెస్ ఇవన్నీ పెట్టారు. హల్దీ రోజు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
కాబోయే పెళ్లి కొడుకు కదా.
తను వచ్చేసి సూర్యమణికంఠ, వరుసకి నాకు తమ్ముడు అవుతాడు. అండ్ అలానే మా తమ్ముడు చిన్నప్పుడు ఫ్రెండ్స్లో తను కూడా బెస్ట్ ఫ్రెండ్.
అల్లరి
తమ్ముడు అండ్ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఫుడ్ అయితే చేస్తాను. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. So happy married life Manikanta and Bhargavi. Bye bye.